నాయకత్వం జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, సర్దార్ సర్వాయి పాపన్న నాయకత్వం, సర్దార్ సర్వాయి పాపన్న నాయకత్వం.
సర్వాయి పాపన్న జయంతి మూడు వందల డెబ్బై నాలుగో జయంతి సందర్భంగా ఇక్కడ మన వెల్దుర్తి గౌడ సంఘం రేణుకా ఎల్లమ్మ టెంపుల్లో సమావేశమైన ఈరోజు ఆయన చిన్నతనంలో తన తండ్రిని తన్ తండ్రి చనిపోయినాడు. ఆ రోజు నుంచి ఆయన కులవృత్తి అయినటువంటి మన గీతా కార్మిక వృత్తిని నమ్ముకొని అలాగే వ్యవసాయం చేసుకుంటూ తన తోటి కొంతమందిని కలుపుకొని దూదేక్ల సాహెబ్ పీర్ ఖాన్ ఇటువంటి మందిని కలుపుకొని కొంతమందిని దండు దండును తయారు చేసి మన హైదరాబాద్ సంస్థానాన్ని ఏలినటువంటి మన పాపన్న గారు, అతనికి మనము ఎల్లవేళలా రుణపడి ఉండాలని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. జై సర్దార్ పాపన్న.
అతనికి నివాళులు అర్పించడం జరిగింది. ఎందుకంటే అతడు ఒక బీసీ బిడ్డ, మన బీసీలందరికీ కూడా ఒక ఉన్నతమైన సముచితమైన స్థానం కల్పించినటువంటి వ్యక్తి. అతని యొక్క పోరాట పటిమలు మరియు అతడు మా బీసీలకు మనం కూడా రాజ్యాధికారము ఏ విధంగా ఏలాలని ఒక పాఠాలు నేర్పే విధంగా అతడు చూపించినటువంటి ధైర్య సాహసాలను మన బీసీలు అందరూ కూడా గౌరవించాలి. మరి ఇప్పుడు కూడా అతడిని ఆదర్శంగా తీసుకొని మన అందరం కూడా బీసీలు ఏకమై మరియు బీసీ బిడ్డలను మనము ఒక రాజ్యాన్ని పరిపాలించే విధంగా కూడా మనం అందరం కూడా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.